Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయహో బీసీ సభ నిర్వహించారు. దర్శి మండల జయహో బీసీ సభలో పాల్గొన్న బీసీ నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు బీసీల ఆత్మబంధువని, జగన్ బీసీల ద్రోహి అని, గత ప్రభుత్వంలో బీసీల కోసం పెట్టిన పథకాలను, రిజర్వేషన్లను జగన్ ముఖ్యమంత్రి అయ్యాక తీసివేశారని, బీసీలపై దాడులు చేయటం, అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయటం ఎక్కువయ్యాయని, ఈ ప్రభుత్వంలో బీసీలకు రక్షణ కరువయ్యిందని, బీసీలు అభివృద్ధి చెందాలన్నా, పథకాలు, రిజర్వేషన్లు అమలు జరగాలన్నా, బీసీలకు రక్షణ కావాలన్నా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిందే. ఆ దిశగా బీసీలందరూ సమైక్యంగా కృషి చేసి రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఉమ్మడి నాయకత్వంలోని అభ్యర్థులను గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు, పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి నీలిశెట్టి నారాయణ, పార్లమెంటు కార్యదర్శి అంకాల వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్ తలారి కోటయ్య, నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బారావు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ వల్లెపు నారాయణ, మండల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పుప్పార పాపారావు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు గారికి, అలాగే వాళ్ళ ప్రధాన కార్యదర్శి నీలిశెట్టి నారాయణ గారికి, ఏఎంసీ ఎక్స్ డైరెక్టర్ నారాయణ గారికి, అంకాల వెంకటేశ్వర్లు గారికి, వైస్ చైర్మన్ తలారి కోటయ్య గారికి, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలపై చేస్తున్న కక్షలు, హత్యలు వీటన్నిటిని వివరించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచాలనే ఉద్దేశంతో జయహో బీసీ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గంలో ఈ రోజు ఈ మండలానికి కేటాయించడం జరిగింది. ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర దేశ సరిహద్దుల్లో సిపాయి ఎంత ముఖ్యమో తెలుగుదేశం పార్టీకి బీసీలు కూడా అంతే ముఖ్యమనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియపరుస్తున్నాను. ఏది ఏమైనా కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కార్పొరేషన్లు అయితే ఇచ్చారు కానీ వాళ్ళలో నిధులు లేవు. కనీసం కొన్ని కార్పొరేషన్లో కూర్చోవడానికి కుర్చీ కూడా లేని పరిస్థితి ఏర్పడింది. అంటే రాష్ట్రం ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉందో కూడా మీరు ఆలోచించాలి. ఎదురు తిరిగితే దాడులు, ప్రశ్నిస్తే అరెస్టులు, ఈ విధంగా రాష్ట్రం ఉంది. మీరు ఈ మధ్య చూసే ఉంటారు, పల్నాడు ఏరియాలో ఒక బీసీ కుర్రాన్ని హత్య చేయడం జరిగింది. అలాగే పదమూడు హత్యలు ఏమో జరిగినాయి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి తర్వాత. ఓన్లీ బీసీ నేతల్ని, అంటే అన్ని కులాలలో అయితే ఇంకా చాలా మందిని చంపేస్తుంటాడు అతను, అది అతను నైజం కాబట్టి. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్క బీసీ కార్యకర్త కూడా మనకి ఏ గవర్నమెంట్లో జరిగింది, మన గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా దోహదపడి ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మనల్ని హింసిస్తుండో, మన పథకాలు ఏ విధంగా చెడగొడుతుండో అనేది కూడా అందరికీ తెలియపరచాలి. రెండోది, తెలుగుదేశం పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో తుని యనమల రామకృష్ణ గారికి ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చిన కీలక పదవి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే శాసనసభ స్పీకర్గా వేయడం జరిగింది. ఎస్సీకి చెందిన కావలి ప్రతిభా భారతి గారికి స్పీకర్ పదవి ఇవ్వడం జరిగింది. దేశానికి అత్యున్నతమైన స్థానంలో లోక్సభ స్పీకర్ పదవి గంటు మోహన్ చంద్ర బాలయోగి ఎస్సీకి ఇచ్చిన ఘనత కూడా మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే దేశానికి దశ దిశ అయిన రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేయడంలో కూడా ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఏదైనా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, బీసీలు అభివృద్ధి చెందాలనుకున్నా, ఏం జరగాలన్నా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే అమరావతిలో వంద కోట్ల నిధులతో జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ జరగడం కూడా జరిగింది. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మనకి బేరీజు వేసుకుంటే ఈ మధ్య మొన్న శ్రీకాళహస్తిలో ఒక దాడి జరిగింది. రజక కుటుంబం ఒక మహిళ మీద కూడా దాడి జరిగింది. అంటే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే మాకు ఎదురు మాట్లాడకూడదు, ఏం చెప్పినా నేను పట్టిన కుందేలు మూడు కాళ్ళు అనుకోవాలి, మూడు అనాలా రెండు అన్నారా వాడి మీద అరెస్టు. కాబట్టి ఎవరైనా కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించి బీసీ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన భవిష్యత్తు బాగుపడాలనుకున్నా, సంక్షేమ పథకాలు అందాలి అనుకున్నా, మనం ముందుకు పోవాలనుకున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఎంతైనా అవసరం ఉంది మనకి. రాబోయే ఎన్నికల్లో అందరికీ ఒక్కొక్కరు డౌట్లు ఉన్నాయి, ఏ పార్టీకి సింబల్ వస్తుంది, దేనికి వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని. ఎవరికైనా ఇవ్వచ్చు. జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులతో ఎవరికి ఇచ్చినా కానీ మనందరం సమిష్టిగా పనిచేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మన పక్క వాళ్ళకు కూడా చెప్పుకొని రేపు రాబోతుంది మన మన ప్రభుత్వమే, దీంట్లో నో డౌట్, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు. కాబట్టి మనందరం కూడా ప్రతి ఒక్క బీసీ సోదరులకు కానీ, మైనార్టీకి కానీ, ఎస్సీ సోదరులకు కానీ కూడా వివరించి రాబోయే ఎన్నికల్లో మనం ఏమేం చేయబోతున్నాం, ఏ విధంగా ముందుకు పోతున్నాం, ఈ మధ్య పెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఫ్రీ బస్ ఛార్జెస్ కావచ్చు, ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టబోతున్నాం, ఫుల్ మేనిఫెస్టో కూడా రావాల్సింది. కాబట్టి ప్రతి బీసీ సోదరులు కూడా ఆలోచించి రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరిని దోహదపాటు చేసి కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే తెలియపరుస్తున్నా, ఇప్పుడు రాబోయే అన్ని ఎన్నిక ఎలక్షన్స్ టైం దాదాపు ఎనభై రోజులు మాత్రమే ఉంది. ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా పదవి ఉంది అనుకోకుండా ప్రతి ఒక్కరు ఆ మీటింగ్లకు అటెండ్ కావాల్సిందే. వచ్చేటప్పుడు ఒకరినో ఇద్దరినో తీసుకొని రావాలా. ఏం జరిగింది అంటే అందరూ బీసీలు కాబట్టి నేను చెబుతున్నా, రాష్ట్ర వ్యాప్తంగా కేవలం బీసీల సభ ఎందుకు పెట్టాలంటే ఈ రోజు మనం జనరల్ మీటింగులకి అందరూ వస్తూ ఉన్నాం. మన మీటింగ్ ఫేవర్ అయిందా తయారైంది అనుకో, రేపు వాళ్ళు ఏమంటారు, ఏరా మీ బీసీలు లేతే బీసీలు అంటారు, బీసీలకు ముప్పై శాతం అంటారు, నలభై శాతం అంటారు, మరి పెద్దపీట వేయలేదు అంటారు, చిన్నపీట వేసామంటారు, క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కూడా మనం ఎవరికి ఇవ్వకుండా ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా నెక్స్ట్ ఎలక్షన్ నెక్స్ట్ మీటింగ్లకు కానీ ఎలక్షన్స్ కానీ ప్రతి ఒక్కరు దోహదపడి ఎక్కువ మందిని తీసుకొచ్చి సభను విజయవంతం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా అఖండ విజయంతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసే విధంగానే మనందరం తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు. జై హింద్.